ప్రతి ఒక్క ఇంటి ఇంటికి పోయి నరేంద్ర మోదీ గారి ప్రైమ్ మినిస్టర్ కావాలా, ప్రధానమంత్రి కావాలా, నాగేష్ గారు ఇక్కడ గెలాలని చెప్పుకుంటా ఓట్లు ఇప్పించేటే బాధ్యత మీ మీద ఉందని తెలియజేస్తాను. ఇప్పుడే సోదరుడు రమేష్ గారు చెప్పారు, భారతీయ జనతా పార్టీ అంటే క్రమశిక్షణ పార్టీ, ఆశావాది పార్టీ కాదు. వాస్తవంగా నేను ఇప్పుడు ఏదైతే గెలిచిన తర్వాత చూస్తున్నానో, నేను ఎన్ఆర్జీఎస్లో దాదాపు పదమూడు కోట్లు ఫండ్స్ తెచ్చాను సీసీ రోడ్లో. ఏ భారతీయ జనతా పార్టీ అభిమాన్ కార్యకర్త, క్రమశిక్షణ కార్యకర్త నాకు పని అని ఎవ్వరు కూడా రాలేదు. చాలా గర్వ విషయం. వాళ్ళకు ఒకటే, దేశం కోసం, దేశ రక్షణ కోసం, సమాజ రక్షణ కోసం, హిందూ రక్షణ కోసమే పని చేస్తాం, మనకు పని అవసరం లేదని చెప్పడం జరుగుతుంది. మిత్రులారా, మీరు ఏదైతే కష్టపడ్డారో వానర సేనాగతి సేతు కట్టడానికి రాముడు రావణ మన శ్రీలంకలో పోవాలంటే ఎట్లా కష్టపడ్డారు, అట్లా ప్రతి విలేజ్లో పోయి ప్రతి ఇంటికి పోయి అవసరమైతే కాలు కూడా మొక్కిళ్ళు మీరు. అయితే ఈరోజు మాకు లక్ష ఓట్లు వచ్చినాయి. నేను చాలా గర్వకారంగా ఉంటాను. ఎందుకంటే ఇటువంటి కార్యకర్తలు ఏ పార్టీలు కూడా దొరకరు. క్రమశిక్షణ పార్టీ, జిద్దు, ధర్మం కోసం, ధర్మ రక్షణ కోసం, దేశం కోసం, దేశం దేశ రక్షణ కోసం పనిచేసే పార్టీ కార్యకర్తలు అంటే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలని మనం గర్వంగా చెప్పచ్చు ఎక్కడ కూడా. అదేవిధంగా నాగేష్ గారు ఆయన గెలిపించే బాధ్యత మన మీద ఉంది. కొందరు నాయకులు అంటారు, సార్ మీకు కూడా క్లియర్గా చెప్తున్నాను, మీరు ఇంతకుముందు వేరే పార్టీలో ఉన్నారు, మరలా మీరు బీజేపీలో జాయిన్ అయ్యారు, నేను కూడా వేరే పార్టీలో ఉండింటి, నేను కూడా బీజేపీలో జాయిన్ అయిన తర్వాత ఇక్కడ బీజేపీలో ఉన్న కార్యకర్తలకు ఎవరు కూడా మర ఎప్పుడు కూడా మరవలే మరము మరవలేము. మీరు కూడా మీకు ఒక విజ్ఞప్తి చేస్తున్నాను, మా పాత కార్యకర్త, మాకు టీఆర్ఎస్ కార్యకర్త, బీఆర్ఎస్ కార్యకర్త, కాంగ్రెస్ కార్యకర్త అనుకుంటా మా కార్యకర్తలకే పని చేయాలా, మా కార్యకర్తల కోసమే మీరు ఉండాలని మీకు అందరికీ తెలుస్తున్నాను. అదేవిధంగా గత ఐదు సంవత్సరాలు మీరు పార్లమెంట్ సభ్యులుగా పనిచేశారు, మంత్రిగా పనిచేశారు, కార్పొరేషన్ చైర్మన్గా పనిచేశారు, మీకు అనుభవం చాలా ఉండింది.
కానీ పాత శాసనసభ్యుడు ఏదైతే ఉన్నాడో మీకు రావటానికి ఒక ఇబ్బంది పెడుతుండే, నాకు అడిగి సేవ రావద్దు, నాకు అడిగి సేవ ఫండ్స్ ఇవ్వద్దు, కార్యకర్తలకు మాట్లాడద్దు, కార్యకర్త పనిచేయదని నేను అటువంటి వ్యక్తి కానని క్లియర్ ముఖంగా మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాను. ప్రతి కార్యకర్తకు మీరు మాట్లాడచ్చు, ప్రతి కార్యకర్తల సమస్య మీరు తీర్చచ్చు. వాళ్ళు ఏదైతే పని చెప్తారో అది కూడా చేయటానికి నేను క్లియర్గా మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాను. మా కార్యకర్తలు పని చేసే కార్యకర్తలు, దానికోసం మీరు అదొకటి దృష్టిలో పెట్టుకోవాలని తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీరు పోయిన టైంలో పార్లమెంట్ సభ్యులు అయిన తర్వాత మీరు బీఆర్ టీఆర్ఎస్ పార్టీ నుంచి కొందరు కార్యకర్తలు నారాజు ఉన్నారు. మరి ఆ పార్టీ క్రమశిక్షణ కోసం మీరు పనిచేశారు, మీ సొంతం కోసం పనిచేయలేదు. ఇప్పుడు కూడా నేను మీ మీ అందరికీ నేను భరోసా ఇస్తున్నా, మన నాగేష్ సార్ కూడా భరోసా ఇస్తారు, పార్టీ కోసమే పనిచేస్తాము, పార్టీ కోసమే ఆఖరి వరకు శ్వాసం తిరుగుతామని మీకు అందరికీ తెలుసు. నాగేష్ గారు కూడా అట్లనే అని తెలియజేస్తున్నాను. మిత్రులారా.